Hi, hello, నమస్తే అందరికీ. Welcome to my channel Bad Boy Love Stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ episode forty seven. Arjun tiffin చేసి కొంచెం టైట్గా ఉండడంతో తన రూమ్కి వెళ్ళాడు. తర్వాత విమల గారు సంజన కూడా తిన్నాక సంజన అర్జున్ కోసం జ్యూస్ తీసుకొని వెళ్తుంది. రూమ్కి వెళ్ళిన సంజన పడుకున్న అర్జున్ని చూసి, అర్జున్ గారు ఇదిగోండి జ్యూస్ తాగండి అంది. సంజన మాట విని అర్జున్ లేచి కూర్చొని ఇటు రావే అని పిలిచాడు. హా ఏంటండి అంటుంది సంజన అర్జున్ పక్కన వచ్చి కూర్చుని. అర్జున్ జ్యూస్ గ్లాస్ తీసుకొని సంజన నోటి దగ్గర పెట్టి, ఇది నాకు కాదు నువ్వే తాగు అన్నాడు. నేను మళ్ళీ తాగుతానులేండి, ఇది మీకోసమే తీసుకొచ్చాను. చెప్పింది వినవే, నైట్ అంతా పడుకోలేదు నువ్వు. మళ్ళీ పొద్దున్నే లేచి టిఫిన్ అంటూ ఆ పని ఈ పని చేస్తూనే ఉన్నావు. ఇది తాగి కాసేపు రెస్ట్ తీసుకో. సరే అంటూ సంజన అది తాగేసి అలా నడుము వాలుస్తుంది. ఓయ్ ఏంటే అటు తిరిగి పడుకున్నావు, ఇటు చూడు అన్నాడు అర్జున్. మేము మిమ్మల్ని చూస్తే మీకు దిష్టి తగులుతుంది కదా అర్జున్ గారు అంది సంజన వెటకారంగా. అరే అలా అని నేనన్నానా, మా అమ్మ అనింది కదే అంటూ సంజనని తన వైపుకు తిప్పుకుంటూ, అరే మా అమ్మకి నేనంటే ప్రేమ ఎక్కువే, అందుకే అలా అంది అన్నాడు. సరేలే నిద్రొస్తుందన్నారు కదా పడుకోండి కాసేపు. ఓయ్ నువ్వు కూడా పడుకోవే అంటూ సంజనని అతడి ఛాతీపై పడుకోబెట్టుకొని జో కొట్టాడు. నైట్ అంతా నిద్ర లేకపోవడంతో ఇట్టే నిద్ర పట్టేసింది ఇద్దరికీ. ముంబై జైలులో ఉన్న రోహిత్ని కలవడానికి మీనా పర్మిషన్ తీసుకొని వెళ్తుంది. రోహిత్ రాగానే అన్నయ్య అంటూ వెళ్ళి, నేను ఎంత ప్రయత్నం చేసినా బెయిల్ రావట్లేదన్నయ్య నీకు అని చెప్పింది మీనా. నువ్వు ఈ నెంబర్కి నేను చెప్పినట్టు మెసేజ్ చేయి మీనా, నా కోసం లాయర్ వస్తాడు, అతనిని తీసుకొని రా నువ్వు ఇక్కడికి అంటూ ఒక నెంబర్ చెప్పి ఏం చేయాలో మీనాకి చెప్పాడు రోహిత్. అలాగే అన్నయ్య అంటూ రోహిత్ చెప్పినట్టు చేసి, సరే అన్నయ్య నేను లాయర్ని తీసుకొని వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. మీనా వెళ్ళిపోయాక, నన్ను ఇలా జైలు పాలు చేసిన నిన్ను ఊరికే వదలను అర్జున్, రెడీగా ఉండు నన్ను ఎదుర్కోవడానికి అని కసిగా అనుకున్నాడు రోహిత్. ఇక్కడ మూడింటికి మెలకువ వచ్చిన సంజన మొహం కడుక్కొని ఇంకా లేవని అర్జున్ని చూసి కింద గట్టిగా మాటలు వినబడుతూ ఉంటే ఎవరు వచ్చారు అనుకుంటూ వెళ్ళింది.
వినయ్, సింధు అక్కిని చూసి సింధు ఎప్పుడొచ్చారు మీరు అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వినయ్ని చూసి హాయ్ అన్నయ్య అంటూ విమల గారి దగ్గర ఉన్న అక్కిని ఎత్తుకొని హాయ్ అక్కి, ఎలా ఉన్నావు నాన్న, ఎప్పుడొచ్చావు అని అడిగింది. మేము ఇప్పుడే వచ్చాం వదినా అంది సింధు. హో అవునా, ఉండండి జ్యూస్ తీసుకొస్తాను. నువ్వు కూర్చో సంజన, నేను మెయిడ్కి చెప్పాను, తను తీసుకొస్తుంది అన్నారు విమల గారు. అలాగే అత్తయ్య అంటూ సింధు పక్కనే కూర్చుంది సంజన. అర్జున్ ఎక్కడరా సంజన అని అడిగాడు వినయ్. ఆయన ఇంకా నిద్రపోతున్నారన్నయ్య. హో నేను వెళ్తానులే వాడి దగ్గరికి అని పైకి వెళ్ళాడు వినయ్. ఇక లేడీస్ ఇక్కడ ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నారు. వినయ్ వెళ్ళేసరికి బోర్లా పడుకొని నిద్రపోతున్న అర్జున్ని చూసిన వినయ్ వెళ్ళి అర్జున్ మీద కూర్చొని ఏంట్రా ఈ టైంలో నిద్రపోతున్నావు, నైట్ అంతా నిద్రపోకుండా ఏం పీకుతున్నావు అన్నాడు. అర్జున్ వినయ్ బరువుకి రే నీ అయ్యా లేవరా దున్నపోతులా ఉన్నావు అంటూ అరిచాడు. అంత లేదురా, నేనేమంత బరువుగా లేను. రేయ్ నేను లేచాననుకో నిన్ను నడ్డి విరిగేదాకా తంతా, మూసుకొని లేవే. నువ్వు అంత మర్యాదగా చెప్పాక కూడా లేవకుండా ఎలా ఉంటాన్రా అంటూ లేచి బెడ్పై కూర్చున్నాడు వినయ్. అర్జున్ ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చొని ఏంటి బే ఇక్కడ కుడిపడ్డావు సడన్గా అన్నాడు. రేయ్ నేను ఈ ఇంటి అల్లుడిరా అల్లుడినిరా, నా ఇష్టం, నేను ఎప్పుడైనా వస్తాను, నాకు ఆ హక్కు ఉంది తెలుసా? బొంగేం కాదు అంటూ లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని టవల్తో తుడుచుకుంటూ వచ్చి ఆ టవల్ని వినయ్పై విసిరాడు అర్జున్. రేయ్ నీకు బాగా బలిసిందిరా అంటూ ఆ టవల్ పక్కన పడేసి ఏంటి సార్ గారు ముంబై వెళ్ళారట, కనీసం నాకు ఒక మాటైనా చెప్పలేదు అన్నాడు వినయ్. రేయ్ నేను ఆఫీస్ వర్క్ మీద వెళ్ళానురా, కానీ నాకు అక్కడ అంటూ ఒక నిమిషం హనీ విషయం గుర్తొచ్చి మళ్ళీ ఆ విషయాన్ని వదిలేసి వినయ్కి రోహిత్ మీనా గురించి బ్రీఫ్గా చెప్తాడు. రేయ్ ఏంట్రా అలా ఉన్నారు ఆ అన్నా చెల్లెళ్ళు అన్నాడు వినయ్. హా ఆ రోజు సంజనని బెదిరించమని చెప్పింది కూడా రోహిత్నే బావా అన్నాడు అర్జున్. వామ్మో బాగానే ప్లాన్ చేశారు కదరా, వాళ్ళని అబ్జర్వ్ చేయమని ఎవరికైనా చెప్పావా మరి? వాడు జైల్లో ఉన్నాడురా, వాడు చేసిన దానికి వాడికి బెయిల్ కూడా రాదు, ఇంకా వాడేం చేస్తాడు అన్నాడు అర్జున్. సరేలే. అర్జున్ వినయ్ని చూసి హనీ ఎక్కడుందిరా అని అడిగాడు. వినయ్ షాక్గా అర్జున్ని చూస్తూ హనీనా, అదెక్కడుంటుందిరా, ఇంట్లోనే ఉంటుంది, మొన్నేదో ట్రిప్కి వెళ్ళొచ్చిందంట నాన్న చెప్పాడు. అయినా ఇప్పుడు హనీ గురించి ఎందుకు అడుగుతున్నావు నువ్వు? అదేం లేదురా, ఇప్పుడేం చదువుతుంది అని అడిగా అంతే. ఓహో ఇప్పుడు హనీ ఎంబీబీఎస్ రా.
ఎంబీఏరా? సరే పద కిందికి వెళ్దాం అని ఇద్దరూ కిందికి వెళ్ళారు. వీళ్ళు రాగానే ఇద్దరికీ కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది సంజన. అది తాగుతూ నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను అర్జున్. అందుకే సింధుని ఇక్కడ ఉంచేసి వెళ్దామని వచ్చాను. వీళ్ళని కూడా తీసుకెళ్దామంటే వీడికి జర్నీలో పడదు అన్నాడు వినయ్. ఇంత సడన్గా ఎందుకు బావా అక్కడికి అన్నాడు అర్జున్. నాన్న హనీ కోసం ఏదో స్థలం కొంటున్నారంట. నన్ను కూడా రమ్మన్నారు. అందుకే వెళ్తున్నారా. హో ఓకే బావా. వినయ్ కాఫీ తాగేసి నేనిక బయలుదేరతాను అని లేచాడు. ఇప్పుడే ఎందుకన్నయ్యా, భోజనం చేశాక వెళ్ళొచ్చు కదా అంది సంజన. వద్దులేరా, తింటే మళ్ళీ నిద్ర వస్తుంది, డ్రైవింగ్ చేయాలి కదా అని అందరికీ చెప్పి వినయ్ ఊరికి బయలుదేరాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.